డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం చేయూరు పంచాయతీ పరిధిలో ఉన్న నల్లవారిపేటకి రోడ్డు వేసి ముప్పై ఏళ్ళు గడిచింది. అయినా ఇప్పటి వరకు రోడ్డు వేయకపోవడం వలన రోడ్డు గోతులుగా మారింది. పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, హాస్పిటల్కి వెళ్లే ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రజలు వాపోయారు. ప్రభుత్వాన్ని రోడ్డు వేయాలని మీడియా ముఖంగా వెల్లడించుకోవడం జరిగింది.
సబ్బత రాంబాబు, సిహెచ్ గుండేపల్లి, నల్లవారిపేట. మాది మారుమూల ప్రదేశం. ఈ రోజున మేము ఈ రోడ్డు అంటే నడాలంటే నా యొక్క ప్రజలు, నా యొక్క పిల్లలు, చదువుకునే పిల్లలు అందరూ కూడా నడిచి రావాల్సి వస్తుంది. దాని యొక్క కారణం మా యొక్క దళితులు. మా యొక్క దళితులకి ఈ రోజున ప్రభుత్వం చూస్తుంటే అది ఇచ్చాం ఇది ఇచ్చాం అంటున్నారే తప్ప ఒక్కడు కూడా పట్టించుకోలేని పరిస్థితి మేము చూస్తున్నాం. కానీ ఈరోజు ఈ రోడ్డు పరిస్థితి చూడండి, మేమేమైపోతున్నాం.
కాబట్టి ఈ రోజు గ్రామాలని, అందులోకి ఎస్సీ గ్రామాలని, ఎస్సీ గ్రామనే కాదు అన్ని అన్ని కులాలు కలిసి ఉన్నటువంటి చేయూరు గున్నేపల్లి నల్లవారిపేట గ్రామాన్ని నెగ్లెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ మీడియా ద్వారా మీకు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు గనక ఈ గ్రామాలు ఇదే విధంగా వదిలేస్తే తప్పకుండా మేము ఓటు ద్వారానే మా యొక్క ఇది తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. గారు జిఎంసీ బాలయ్య గారు బతుకున్నప్పుడు అటువైపు నుంచి భీమనపల్లి నుంచి వచ్చే రూట్ని తారు రోడ్డు వేయడం జరిగింది. ఈ మధ్యలో ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్ళే ప్రధానమైన రహదారి అయినటువంటి ఈ చేయూరు గ్రామానికి వెళ్ళేటటువంటి గ్రామాలు బిట్లు బిట్లుగా వేస్తామని కొలతలు తీసుకోవడము, వాటిని వదిలేయడము, తర్వాత నిధులు కేటాయించడము, నిధులు ఏమయ్యో తెలియని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి